రాష్ట్రంలో కోట్లాది రూపాయలతో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని Kakinada MP Vanga Geetha Viswanath, Kakinada city MLA Dwarampudi Chandrasekhar Reddy పేర్కొన్నారు. గ్రామ సంక్షేమమే వైసీపీ ప్రభుత్వ ధ్యేయమని Kakinada MP Vanga Geetha Viswanath, Kakinada city MLA Dwarampudi Chandrasekhar Reddy పేర్కొన్నారు.
కాకినాడ కొండయ్యపాలెం 50 డివిజన్లో 50 లక్షల రూపాయలతో గ్రామ సచివాలయ కమ్యూనిటీ హాల్కు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. 2019 నుంచి 2024 వరకు కోట్లాది రూపాయలతో రాష్ట్రంలో అభివృద్ధి పనులు, సంక్షేమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హయాంలో సంక్షేమ పాలన సాగుతుందన్నారు. ఈ స్థలంలో గ్రామ సచివాలయంతో డ్వాక్రా మహిళల కోసం కమ్యూనిటీ హాల్ నిర్మాణాన్ని చేపడుతున్నామని, 50 లక్షల రూపాయల నిధులతో G+2 నిర్మాణాన్ని చేపట్టినట్టు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 45వ డివిజన్లో సచివాలయం బిల్డింగ్ కట్టాలని మన ఎంపీ
ప్రసాద్ లోగెత్తు.
బాబు లో
మేడం గారు గీతా విశ్వనాథ్ గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం
ప్రసాద్ లోగో
సిటీ కేబుల్ కొంచెం సరి చేయి.
జరిగింది. సుమారు 50 లక్షల రూపాయలతో ఈ యొక్క బిల్డింగ్ కడుతున్నాం. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి సచివాలయం 45వ వార్డు సంబంధించి ఏపీ సచివాలయాలు రెండు ఇందులో ఉండేలాగా, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ వచ్చి కమ్యూనిటీ హాల్, ముఖ్యంగా కొండపాలెనికి సంబంధించిన
న్యూస్లో కూడా రాయలేదు సార్.
బా లెన్స్ వచ్చేస్తుంది.
వాస్తవ్యులకి కమ్యూనిటీ హాల్ లేదు. డ్వాక్రా సంఘాలు మీటింగ్ పెట్టుకోవడానికి అన్ని ఇబ్బంది పడుతున్నారని చెప్పి చెప్తే ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ కూడా కమ్యూనిటీ హాల్ చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు 50 లక్షలతో ground floor, first floor slab మటుకు వేస్తున్నాం. తర్వాత ఇటు కట్టు బ్రిక్ వర్క్ కానీ ఫ్లోరింగ్ కానీ తర్వాత బడ్జెట్లో పెడతామని చెప్పేసి పెద్దలకు విన్నవించుకున్నాం.
సిటీ కేబుల్ రావట్లేదు,
కనుక గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్లు వేసేలాగా సచివాలయం ఆఫీసులు, అదేవిధంగా కమ్యూనిటీ హాల్ కోసం ఇక్కడ నిర్మిస్తాం.
వైట్ అయిపోయింది. సిటీ కేబుల్ మొత్తం వైట్ అయిపోయింది.
Okay sir.
ముఖ్యంగా కొండాయిపాలెం ప్రాంత ప్రజలందరి తరఫున గౌరవనీయులు శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ సచివాలయ సమస్య ఉంది, ఇక్కడ బిల్డింగ్ సమస్య ఉంది. అదేవిధంగా చిన్న చిన్న సమావేశాలు పెట్టుకోవాలన్నా, గ్యాదర్ అవ్వాలన్నా కూడా అందరికీ సమస్య ఉందని చెప్పి ఆ సమస్యను గుర్తించి ఈ రోజు 50 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. మళ్ళీ ఫర్దర్గా దాన్ని కంప్లీట్గా ఇంప్రూవ్ చేసి ప్రజలకి అందించడానికి ఎమ్మెల్యే గారు కృషి చేయడం జరుగుతుంది.
ఆడియో వచ్చింది పక్కన పెట్టడం మానేశారు, మళ్ళీ తీసుకెళ్ళి మూల దోస్తారు.
నిర్మాణ పనులు వేగవంతంగా జరగడం కోసం ఈ రోజు ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇక్కడ ఉండే కొండాయిపాలెంలో ఉండే సోదరిమణులు, అదేవిధంగా మా నాయకులు, పెద్దలు, ఉండే స్థానిక నాయకులు అందరూ కలిసి వారి పర్యవేక్షణలో ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేసుకోవాలని కోరుతున్నాం.
కొంచెం లోకల్ దించండి అప్ప, మరీ నోట్లు ఎట్టేస్తున్నారు.
కాకినాడ అభివృద్ధికి అన్ని రకాలుగా ఎమ్మెల్యే గారు కృషి చేయడం జరుగుతుంది. అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా, సంక్షేమ కార్యక్రమాలు మాత్రమే కాకుండా కాలేజెస్ కానీ, స్కూల్స్ కానీ, సచివాలయాలు కానీ, అదేవిధంగా ఇతర ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీకి సంబంధించినవి కానీ, ముస్లింకి సంబంధించిన కానీ, క్రిస్టియన్కి సంబంధించిన కానీ, మసీదులు కానీ, దేవాలయాలు కానీ, కమ్యూనిటీ హాల్ కానీ.
ఏదన్నా సరే ఈ 19 నుంచి ఇప్పటి వరకు అనేక కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు జరగడం జరిగింది.
కొంచెం లెన్స్ పైకి ఎత్తే.
ముఖ్యంగా ప్రధానమైన సమస్య ఎప్పుడో ఎన్నో స్వతంత్రానికి ముందు జరిగిన పోర్టులో ఉండే డెవలప్మెంట్ కూడా సుమారు 75 కోట్ల రూపాయలతో మరి అభివృద్ధికి కూడా మేము చేయడం జరిగింది.
చ వంగకు
పనులు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా అంటే ఈ తరతర అంటే ఎన్నో సంవత్సరాలుగా పెళ్ళిళ్ళు అయిపోయినా కూడా, వృద్ధులు అయిపోయినా కూడా, పిల్లలకు పెళ్ళిళ్ళు, మనవలకు పెళ్ళిళ్ళు అయిపోయినా కూడా సొంత ఇల్లు లేదని బాధపడే
వచ్చేస్తుంది.